ఏట్రా ఎప్పుడు ఇవన్నీ అడుగుతున్నావు దేవుడి మీద భర్తీగానే పెరిగిందా ఇవన్నీ దేవుడికి కాదు నా తీరుడికి నా మీద ఉన్న ప్రేమతో రెండోసారి రిలీజ్ అయ్యాడు నా బంగారం అమ్మా తొందరగా కొబ్బరికాయ నేను పడలు ఏడ్సావులే ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తగితేడతనాడు ఇప్పుడు ఇదంతా చూశారంటే నువ్వు కొబ్బరికా కొట్టడం కాదు తొందరగా పోయి కి తయారవ్వు ఈ రోజు ఆడ స్కూల్కి వెళ్ళలేదు ఈ రోజు స్కూల్ ఎక్కువ సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూల్ ఈ రోజు స్కూల్ పాటలు చెప్తాను నానా ఎన్ని రోజులైనా స్కూల్ మానే వచ్చాం ఈ రోజు మాత్రం మాన మా మాస్టర్ చాలా శుద్ధిగా చెప్పారు నాన్న చదివేది కలెక్టర్ చదువుకోలేదు కదా ఒక రోజు మానేసేది అయిపోవడానికి కొంపలేము మునిగిపోగానే రోజు మానే నేను పని మీద పక్క ఊరు నువ్వు కౌంటర్ దగ్గర కూర్చుని మీ అమ్మకి సాయం చేయి నాన్న ఈ రోజు అసలు మానద మానలేను నేను మానమని చెప్తుంటే మారన మాన నాకు ఎదురు సరిపోయింది ఊరుకోవయ్యా ఎవరైనా స్కూల్ కి వెళ్ళినట్టే కొడతారు నువ్వేంటి ఈడు స్కూల్ కి వెళ్తానంటే కొడతానంటున్నావు అయినా నాకు ఇది సాయం ఏమి అక్కర్లేదు నేను ఒక్కదాని చూసుకోగలం నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు ఇలా గారాలు చేపట్టాడు ఇలా తయారడు ఇప్పుడు చూస్తున్నా అమ్మా నేను స్కూల్కి వెళ్తున్నా స్కూల్కి వెళ్తున్నా స్కూల్కి రే నీకు విషయం తెలుసారా ఈ రోజు నేను స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తున్నా ఏంట్రా స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తావా అవునరా నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ షో చూడనివాడు అభిమానే కాదురా సర్లేరా అదేం కొత్త సినిమా ఏం కాదు కదా

హలో హెడ్ మాస్టర్ నారదముని స్పీకింగ్ హియర్ ఏమే నారదముని ఏమే నారదముని నువ్వు హైట్ రికార్డ్ విన్నాను నీకు బ్రెయిన్ కుడలేదా ఎవరా నువ్వు నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదు మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ నీ ఫ్యూనకు బ్రెయిన్ లేదు ఏంటి అయినా కలెక్టర్ ని ఎదురించి మాట్లాడే ఆ తైలు వచ్చి నా నీకు ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా సారీ నాకు తెలుసు సార్ ఏంటి తెలుసేది అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యావయ్యా ఎలా అవటం ఏంటి సార్ ఎంఏబీఈడి చదివేయాను ఏయ్ చదువు ఉంటే సరిపోతుందా అసలు జనరల్ నాలెడ్జ్ కామన్ సెన్స్ కొంచెం బ్రెయిన్ అన్న ఉండాలి కదా ఆయన డిఈఓ చనిపోతే తలవి ఇవ్వకుండా స్కూల్ అడిపిస్తున్నావా అయ్యో డిఈఓ గారు చచ్చిపోయారా నాకు తెలవ సార్ ఇప్పుడు తెలిసింది కదా సెలవిచ్చాయి అలాగే సార్ రే డిఓ గారు చనిపోయారంట స్కూల్ కి సెలవు గండ్ కొట్టే ఓకే సార్ వెళ్ళి

నా నాపనేఫెన్ ఏం కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి సంగతి బయటపడింది లేకపోతే స్కూల్ కి వెళ్ళడనే కదా అనుకుంటాం మనం అబ్బా నువ్వు ఊరుకోవయ్యా జరిగింది ఏదో జరిగింది ఇంకెప్పుడు నీకు చెప్పకుండా ఎల్డు నువ్వు వెళ్ళు సంపేస్తా నిదమ తాల చెత్తారండి తాల అమ్మా దా దా నాకు నిన్ సినిమాకు వెళ్ళానని కోపొచ్చిందా లేకపోతే తా తీసితానని అన్నదాని కోపొచ్చిందా ఆ మంచి కాక మీదనడి కార్చి నా ఊదిలే శాంతి ఇటు రండి పదండ్రా మాస్టర్ పిలుస్తున్నారు ఏంటి మాస్టర్ ఈ రోజు పేపర్ చూసారా లేదు మాస్టారు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ సబ్ జూనియర్స్ ఫుట్బాల్ టీమ్ సెలక్షన్స్ ఈ ఆదివారం జరుగుతున్నాయి మీ ముగ్గురు వెళ్ళండి అవును మీరే ఎప్పుడూ ఇదే గ్రౌండ్ లో మీలో మీరు ఆడితే ఏంటి ప్రయోజనం అలాంటి చోటకు వెళ్తే మీ టాలెంట్ బయటకు వస్తుంది మీరు మంచి ప్లేయర్స్ అవడానికి ఛాన్స్ దొరుకుతుంది వెళ్తారా వెళ్ళాలనే ఉంది కానీ సెలెక్ట్ అవుతామా మాస్టర్ సెలెక్ట్ అవుతారా లేదా అనేది వెళ్తేనే కదా తెలిసేది కానీ చాలా ఊర్ల నుండి చాలా మంది వస్తారేమో కదా మాస్టారు ఆటలో అయినా యుద్ధంలో అయినా గెలవాలంటే ముందు మనం భయపడకూడదు ఎవరు వస్తే మీకేంటి మీ ట్యాలెంట్ తీసుకెళ్తాను మా ఇంట్లో ఒప్పుకోరు ఊర్లో ఆడితేనే తిడతారు అలాంటిది పొరుగురు ఆటల కోసం వెళ్లడం అంటే మా ఇంట్లో కూడా ఒప్పుకోపోవచ్చు మాస్టారు మీ పేరెంట్స్ తో నేను మాట్లాడతాను వాళ్ళు ఒప్పించి మిమ్మల్ని తీసుకెళ్లే బాధ్యత నాది సరేనా ఫుట్బాల్ ఆడడం కోసం వీడిని పొరుగురు పంపించాలా అందుకు నేను పర్మిషన్ ఇవ్వాలా ఎందుకు వచ్చిన ఆటలండి ఇవి మా కూడు గుడ్డ పెడతాయో చెప్పండి అలా అనకండి మీ వాడు టాలెంట్ గురించి ఏమిటండి వాడి గురించి నాకు తెలియంది అయినా మీరు మాస్టారు కాబట్టి ప్రైవేట్ పంపిస్తాను అంతేగాని ఇలాంటి ఆటలకి చచ్చిర పంపించండి అదేంటండి మీ పిల్లలు మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు సచిన్ టెండూల్కర్ తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశానికి ఓ సచిన్ దొరికేవాడా బూటియా తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశం తరఫున ఆడేవాడా వైద్యం పుట్టానా ఆడేవాడే పుట్టో కాదు నాన్న బుడ్డియా ఇండియా ఫుట్బాల్ టీం కెప్టెన్ ఓహోహోహో ఇప్పుడు నేను ఫుట్బాల్ పంపిస్తే ఆ బుట్టోలాగా ఆ కాదు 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 ఆ బుట్టియాలాగా అంత టోట్ అవుతాడా తప్పకుండా అవుతాడు వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసినట్టు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే మేస్టర్ అంత చెప్తున్నారు కదా పంపించచ్చు కదా రేపు నిజంగా వాడు అంత పెద్దవాడైతే మనకు మన ఊరికే కదా పేరు వచ్చేది సర్లే సర్లే మాస్టర్ అంతలా చెప్తున్నారు కాబట్టి చూడండి మీరు చెప్పారు కాబట్టి మా ఊరిని పంపిస్తాను కాకపోతే ఒక ఎట్టి పరిస్థితిలోనూ మా ఊరు సెలెక్ట్ కావాలి ఎందుకంటే ఈ చుట్టుపక్కల నాకంటూ ఓ పేరుంది పేస్టేజీ ఉంది పలానా బుల్లప్పాయి గారు అబ్బాయి సెలక్షన్స్ వెళ్ళి సెలెక్ట్ అవ్వలేదంటే అది మన ఇమేజ్ కే డామేజీ అందుకని ఈ డబ్బు తీసుకోండి టాలెంట్ తో సెలెక్ట్ అయ్యాడా ఓకే ఏ గొడవ లేదు ఒకవేళ కాలేదనుకుంటే ఈ డబ్బుతో మేనేజ్ చేసి మా ఓడి సెలెక్ట్ చేసేసింది దాంతో వాడికి ప్లేస్ దొరుకుతుంది నాకు పరువు ఆ నేను అడుగుతా అని చెప్తారా అడగండి మీ పరువు విలువెంత పరువు ఏమన్నా ఎరువా ఇలువ ఇంత అనిసి అవడానికి కొన్నిటికి ఇలువ కట్టలేవండి కరెక్టే సార్ టాలెంట్ కూడా అంతే టీమ్ లో ప్లేస్ డబ్బుతో కొనేది కాదు టాలెంట్ తో గెలిచేది ఆ టాలెంట్ మీ వాళ్ళలో ఉందన్న నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాతో పంపించండి మా వాడి మీద మీకు ఎంత నమ్మకం అలాగే తీసుకెళ్ళండి నమస్తే సార్ నమస్తే నమస్తే వచ్చింది వీలేనా అవును సార్ ఈ లెటర్ ఎంపీ గారు పంపించారు సార్ వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేయమని అవును సార్ చేద్దాంలే ముందు ముందు ఆయన మనం చాలా పనులు మొదలు పెడదాం సెలెక్షన్ కమిటీ వాళ్ళు రావాలి కదా సార్ సెలెక్ట్ చేయాలంటే ఎవ్వరు రా ఈ అజయ్ సెలెక్ట్ చేస్తే సెలెక్షన్ కమిటీ మొత్తం సెలెక్ట్ చేసినట్టు కదా అర్థమైందా సరే సార్ హలో అవారి ఫైన్ మీరేంటి ఇలా వచ్చారు ఈరోజు ఫుట్బాల్ సెలెక్షన్స్ కదా వీడు మా అబ్బాయి హర్షో నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు మా అబ్బాయి టీంలో సెలెక్ట్ కావాలి ఓకే ఓకే డోంట్ వరీ మీ వాడు సెలెక్ట్ అయిపోయినట్టే వెళ్ళు పిల్లలు రెండు టీమ్స్ గా డివైడ్ చేయి సార్ నా క్యాండిడేట్ లేదు సార్ మీ క్యాండిడేట్ సార్ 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 చూద్దాంలే థ్యాంక్ యూ సార్ వెళ్ళు వీళ్ళ నాడు కమన్ బాయ్ కమన్ బాయ్ ఓకే ఆల్ ది బెస్ట్ బాగా ఆడండి సరే మాస్టర్ మీ ఇద్దరు వెళ్ళండి మీ ఇద్దరు వెళ్ళండి సార్ డివైడ్ చేసేయండి సార్ ఓకే స్టార్ట్ ద గేమ్ మేము ఆడతాం సార్ టైం అయిపోయింది నెక్స్ట్ ఇయర్ అండి నెక్స్ట్ ఇయరా అదేంటి అండి ఇంకా ఆడించలేదుగా ఏంట్రా నన్నే క్వశ్చన్ ఇస్తావా మిమ్మల్ని ఆడించిన పోటీ ఏంటి ఎల్బో సార్ అలా అనుకుంటే సార్ ఏదో తెలియక అన్నాడు వాళ్ళు ఎంతో ఆశతో వచ్చారండి అయితే వీళ్ళు బాగా ఆడతారు సార్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి వీళ్ళు బాగా ఆడతారా లేదా డిసైడ్ చేయాల్సి నేను నువ్వు కాదు అందుకే కదా ఒక్క ఛాన్స్ ఇవ్వమంటున్నాను కుదరదని చెప్తున్నా కదా ఇంకా ఎలాంటి కమాండ్ సురేష్ క్విక్

ఈవినింగ్ మనం డెఫినెట్లీ కలుద్దాం బేబీ మార్నింగ్ కలుస్తా ఫోన్ మాట్లాడతాడేంటి చాలు కమాన్ బాయ్ కమాన్ అందులో సైడ్ బై సైడ్ నిలబడింది సెలెక్ట్ మాస్టర్ తప్పకుండా సెలెక్ట్ అవుతారు గేమ్ బాగా ఆడారు గోల్స్ బాగా చేశారు ఏమో మాస్టర్ టెన్షన్ ఎందుకు టెన్షన్ చూస్తుండండి గ్యారంటీగా మీ ముగ్గురు పేర్లు చదువుతారు ఇదిగో చూడండి అందరు బాగా ఆడినా కొందరిని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి సెలెక్ట్ కాని వాళ్ళు ఫీల్ అవ్వకండి ఓకే టీంలో సెలెక్ట్ అయిన ఫోర్టీన్ ప్లేయర్స్ పేర్లు నేను చదువుతాను ఆ పేరు గల వాళ్ళు సైడ్ లోకి వచ్చి ఓకే గోపాల్ కాశీ జగదీష్ హర్ష శంకర్ జాన్ అబ్దుల్లా రే పది పేర్లు ఆ నాలుగు పేర్లలో మనం ముగ్గురు పేర్లుంటే మూడు పేర్లు మనం అయితే బాగుండు రా వాసు

ఎందుకు మాస్టర్ సెలెక్ట్ అవ్వలేదు బాగా అన్నప్పుడు కూడా సెలెక్ట్ కాకపోతే ఇంకెందుకు మాస్టర్ ఆడడం సురేష్ వీళ్ళందరికీ ట్రైనింగ్ క్యాంప్ ఎప్పటి నుంచి ఉంటుందో ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పు అలాగే సార్ ఓకే ఎక్స్క్యూజ్ మీ ఏంటి వాళ్ళ ముగ్గురిని టీంలోకి ఎందుకు తీసుకోలేదు అది అడగడానికి నువ్వెవరు ఆడించమన్నావు ఆడించాను సెలెక్షన్ గురించి అడిగే అర్హత నీకు లేదు అన్యాయాన్ని ప్రశ్నించడానికి అర్హతలు అక్కర్లేదు అయినా బాగా ఆడిన వాళ్ళు కాదని ఏ మాత్రం ఆట రాని వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేశారు ఏంటి నన్నే క్వశ్చన్ వేస్తున్నావు నా ఇష్టం వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేస్తాను నీ వాళ్ళు నీకు గొప్ప కావచ్చు నాకు కాదు అయినా మీ వాళ్ళు నాకు టాలెంట్ ఏం పెద్ద కనిపించలేదు అందుకే సెలెక్ట్ చేయలేదు ఎంత డబ్బు ఇస్తే మా వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళుగా కనిపిస్తారు నీకు ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు డబ్బుకు ఎమ్ముడు పోయేలా కనిపిస్తున్నానా అంతకంటే నీచంగా కనపడుతున్నావు ఏంటి నాకన్నా నీ టీం నీ ఇష్టమా టీమ్ నీ ఇంటి టీమ్ అనుకున్నావా నీ వీధి టీమ్ అనుకున్నావా డిస్ట్రిక్ట్ టీమ్ రేపు ఇలా ఆట రాని వాళ్ళతో వెళ్ళి ఓడిపోతే ఓ చజయ్ టీం ఓడిపోయింది అంటారు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ టీం ఓడిపోయింది అంటారు అప్పుడు పోయేది నీ పరువు కాదు జిల్లా పరువు అసలు నీలాంటి వాళ్ళ వాళ్ళే టాలెంట్ లేని వాళ్ళు అందలా ఎక్కుతున్నారు నిజంగా టాలెంట్ ఉన్న వాళ్ళు అవకాశాలు రాక ఆటకి దూరం అయిపోతున్నారు ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఓ స్పీచ్ ఇచ్చిస్తున్నావు అంటే మీ వాళ్ళని సెలెక్ట్ చేయనంత మాత్రాన నేను సెలెక్ట్ చేసిన టీం ఎందుకు పనికిరాదు అనుకుంటున్నావా అంటే ఈ టీం స్టేట్ టోర్నమెంట్ గెలవగలదు అనుకుంటున్నావా అవును డెఫినెట్లీ గెలుస్తుంది గెలవదు జోష్యం చెప్తున్నావా ఆ విషయం చెప్పడానికి జ్యోతిష్యం తెలియనక్కర్లేదు ఆట తెలిస్తే చాలు ఓహో నాకంటే ఎక్కువ తెలుసా నీకు ఆట సరే అయితే వాళ్ళతో నువ్వే ఒక టీం తయారు చేసుకో చేస్తాను ఎవరైతే నువ్వు ఆటకు పనికిరారన్నావో వాళ్ళతోనే ఒక టీం తయారు చేస్తాను నీ టీం మీద వాళ్ళని గెలిపిస్తాను ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా ఎస్ ఛాలెంజ్ చేస్తున్నాను ఈ రోజు పదిహేను వచ్చి నెల పదిహేను నీకు దమ్ముంటే నీ టీమ్ తో గేమ్ అంటానికి రా మా వాళ్ళు గాని గెలిస్తే వాళ్ళ ముగ్గురిని నువ్వు టీమ్ లో తీసుకోవాలి నీ టీం ఓడిపోతే గ్రౌండ్ లో అందరి ముందు నీ కాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతా అయితే నా కాళ్ళకి దండం పెట్టడానికి రెడీగా ఉండు నేను రెడీగా ఉండడం కాదు మా వాళ్ళ టీమ్ లో తీసుకోవడానికి నువ్వు రెడీగా ఉండు చా నీ మీద నీకు అంత నమ్మకం ఉందా ఆ మీద కాదు మా వాళ్ళ టాలెంట్ మీద నమ్మకం వాళ్ళు గ్యారంటీగా గెలుస్తారు గెలుస్తీరుతారు రైట్ అండ్ సీ అంత అంతా డల్గా ఉన్నారు టీంలో సెలెక్ట్ అవ్వలేదనా సెలెక్ట్ అవ్వనందుకు బాధగానే ఉంది కానీ మీరు అనవసరంగా ఛాలెంజ్ చేసినట్టున్నారు మాస్టర్ అవును మాస్టారు సెలెక్టే అవ్వని మేము వాళ్ళతో మ్యాచ్ ఎలా గెలుస్తాం పైగా మనకు టీం కూడా లేదు మాస్టర్ టీం ని నేను తయారు చేస్తాను తయారు చేసిన వాళ్ళ మీద మనం గెలవలేం మాస్టర్ అవును మాస్టారు ఓడిపోతాం అనిపిస్తుంది నిజమైన ఓటమంటే ఏంటో తెలుసా బరిలోకి దిగక ఓడిపోవడం కాదు దిగక ముందే ఓడిపోతాం అనుకోవడం తన మీద పడ్డ రాళ్ళకి భయపడి పారిపోతాడో పిరికివాడు ఎదురు తిరిగి పోరాడతాడు ఓ ధైర్యవంతుడు ఆ రాళ్లతోనే కోట నిర్మించుకుంటాడు ఓ మేధావి అన్నాడు ఒక మహాన్ బావుడు పిరికివాళ్ళ పారిపోతారో ధైర్యవంతులా ఎదురు తిరిగి పోరాడి గెలిచి అదే టీంలో మెంబర్స్గా మారుతారో మీరే నిర్ణయించుకోండి ఏమైంది ఊరు తరుపు నుండి ఆడడానికి ఊర్లో అందరూ ఒప్పుకుంటారో లేదా మాస్టర్ ఆ విషయం నాకుదిలే నేను మాట్లాడతాను కదా ఏంటి మాట్లాడేది అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అయినా మీరు ఛాలెంజ్ అయినాక మీరు ఏమైనా ఛాలెంజ్ చాలెజ్ రావడనుకుంటున్నారా మీరు వచ్చి మాస్టర్ రావడానికి ఆయన ఈ ఊరు గురించి ఎప్పుడూ ఛాలెంజ్ చేస్తున్నారు మీరు ఛాలెంజ్ చేస్తారండి ఇప్పుడు చూడండి ఒక్కడు కూడా సెలెక్ట్ కానందుకు ఊరు పరుగు పోయింది నా కొడుకు సెలెక్ట్ కానందుకు నా పరుగు పోయింది వీళ్ళని సెలెక్ట్ చేయింది టాలెంట్ లేక్ కదండి కోచ్ రాజకీయాల వలన ఆ రాజకీయాలు ఏంది ఎక్కడ మా వస్తే అదృష్టం రాకపోతే మన దురదృష్టం అని సరిపెట్టుకోవడమే అందరూ అలా సరిపెట్టుకోబట్టే నిజమైన టాలెంట్కి గుర్తింపు లేకుండా పోతుంది ఈ ముగ్గురిలో టాలెంట్ ఉంది కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేయాలనుకున్నాను వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఎదిరించాలనుకున్నాను టాలెంట్ లేని వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఎంత తప్పు టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయకపోవడం కూడా అంతే తప్పు మీ భాషలో చెప్పాలంటే బీడు భూములో పంట వేయడం ఎంత తప్పో సాగు భూమిలో పంట వేయకపోవడం కూడా అంతే తప్పు కన్నవారి ఉంటే ఉన్న పేరు నిలబెట్టే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు నాకు ఈ పిల్లలు మీ ఊరికి మంచి పేరు తెస్తారనే నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాకు అవకాశం ఇవ్వండి ఏంటండి ఇంకా ఆలోచిస్తున్నారు మాస్టర్ చెప్పింది కరెక్ట్ మన పిల్లల గురించి మన ఊరు గురించి అంతగా ఆలోచిస్తుంటే మనం ఇంకెంత ఆలోచించాలి నిజమే కానీ ఊరు తరపు నుంచి ఆడాలంటే ప్రెసిడెంట్ ఒప్పుకోవాలి కదా ఆయన ఏమన్నా ఆస్తులు అడుగుతున్నాడే ఏటే పిల్లలు మూడు తరపున ఆడటానికి పెర్మిషన్ అడుగుతున్నాడు ఇచ్చేస్తా పోలే ప్రెసిడెంట్ నువ్వనేనా మీరే పర్మిషన్ ఇవ్వాలా లేదో ఆలోచించ ఎక్సలెంట్ ఏంట్రా అసలు మాస్టర్ గారు ఛాలెంజ్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి ఏంటది వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేయడమే కాకుండా మన ఊరిని తిట్టారండి మన ఊరిని తిట్టాడా అవునండి ఏ ఊరు నుంచి వచ్చారంటే సెక్రెట్ పల్లి అన్నామండి తొక్కలో సెక్రెట్ పల్లి నుంచి వస్తే టీమ్ లో ప్లేస్ ఇవ్వాలా అన్నారండి తొక్కలో సెక్రెట్ పల్లి అన్నడా అవునండి అంతే కాదు మమ్మల్ని ఏమన్నా అనండి కానీ మా ఊరిని ఏమన్నా అంటే మా ప్రెసిడెంట్ గారు ఒప్పుకోరని చెప్పామండి అప్పుడేమన్నాడు బొంగులో ప్రెసిడెంట్ మమ్మల్ని ఏం చేస్తాడు బొంగులో ప్రెసిడెంట్ అన్నడా ఆ విషయం వాడికి ఎలా తెలుసుండి సరే అయితే వాడు పొగర పొగరాంసాల్సిందే సరే మాస్టారు ఊల్లో ఏం కావాలంటే అది వాడుకోండి ఏ పిల్లడు కావాలంటే ఆ పిల్లడు సాధించండి కావాలంటే నా కొడుకుని కూడా పంపిస్తాను మనకి కొడికెక్కడ ఉన్నాడు ఏది ఎమోషనల్ నాని ఆ స్కూలు అటెండెన్స్ గురించి మీకు ఎందుకండి హెడ్ మాస్టర్ చెప్తాను ఆడే పిల్లలందరికీ అటెండెన్స్ చేసమని మాస్టారు మీ పని మీద మీరు ఉండండి థ్యాంక్స్ అండి శ్రీను ఈ ఊర్లో ఫుట్బాల్ ఆడే పిల్లలు ఎవరు లేరా మా ఫ్రెండ్స్ ముగ్గురు ఉన్నారు మాస్టర్ కానీ వాళ్ళు ఫుట్బాల్ ఆడడం అనేసి క్రికెట్ ఆడుతున్నారు మాస్టర్ సరే అయితే మీ ఇద్దరు ఊర్లోకి వెళ్ళి వాళ్ళకి మ్యాచ్ గురించి చెప్పి చెప్పిన దగ్గర తీసుకురండి సరే మాస్టర్ మనం ఊర్లోకి వెళ్ళి మాస్టర్ మన టీంకి ఎవరు పనికొస్తారో చూద్దాం ఏంటి మిగతా దశ మేము ఫుట్బాల్ ఆడాలా అవునరా పదిహేను తారీఖున తూర్పు గోదావరి జిల్లా జట్టుకి మనూర్ జట్టుకి మ్యాచ్ ఉంది మనూర్ జట్ట జట్ జట్టు ఎక్కడుంది లేదు కాబట్టి మాస్టర్ గారు మన అందరితో కలిపి ఒక జట్టుని తయారు చేస్తానన్నారా అవునా మీకు ఫుట్బాల్ ఆడటం వచ్చు కదా అందుకే మాస్టర్ గారు మిమ్మల్ని తీసుకురామన్నారా రమన్ గానే ఎగేసుకుంటూ వచ్చేదానికి మీరు ఆడేది క్రికెట్ క్రికెట్ కాదు కదా మేము ఫుట్బాల్ ఆడ ఆడుకుంటాం ప్లీజ్ రా మా కోసం ఆడన్ కావాలంటే మ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు క్రికెట్ ఆడుకోండి రా మేము ఆడమని చెప్తాం కదా పదండి రా

్లాసులు ఇరం కదరా ఈ రోజు నువ్వు నాకు దొరకాలి ఇద్దరు మనుషులు పెట్టారా సరే నా పేరు ఆడు చేసిన పనికి నాకు శివాలెత్తిపోతుంది అసలు ఏదైనా చేసిన ఏదో పనికి మూడు వేలు ఇస్తావా చస్తావా అని నా పేక మీద కూర్చున్నాడు

ఏంటి లాగేది అది ఈని లాగటం కాదు ఈడే దాన్ని గోదావరిలో లాగేసాడు తప్పింది సచిన్ గుర్రానికి మూడు వేలు ఇస్తావా లేదని ఆ జట్కా ఏరన్నా నానా కూడా చేస్తున్నాడు అసలు ఈ